శ్రీమన్మహాభారతము 134వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 121, 122 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కుంతీదేవి పాండురాజుతో ఈ రకంగా అంటూ ఉంది. ఓ రాజా, నేను పుట్టింటిలో ఉన్నప్పుడు నా చిన్నతనాన నేను చేసినటువంటి సేవకు సంతోషించిన ఒక మహర్షి నాకు ఒక మంత్రాన్ని వరంగా ప్రసాదించి, కుంతి, ఎప్పుడు నువ్వు ఈ మంత్రాన్ని అనుసంధానం చేస్తావో దేవతలు వస్తారు. ఏ దేవతను నువ్వు ఉద్దేశించి మంత్రానుష్ఠానము చేస్తే ఆ దేవత వచ్చి నీకు సంతానాన్ని అనుగ్రహిస్తుంది అని ఆ మహర్షి నాకు వరాన్నిచ్చాడు. ఓ రాజా, ఇప్పుడు మనకు ఆ మంత్రపు అవసరము ఏర్పడింది. నువ్వు సరే అంటే నేను ఆ మంత్ర ప్రభావముతో దేవతలను ఆహ్వానిస్తా. ఆ మహర్షి నాకు ఉపదేశించినటువంటి విద్య వలన, నేను ఆహ్వానించేటటువంటి దేవతల వలన మనకు దేవతా సమానులైనటువంటి కుమారులు కలుగుతారు. ఓ రాజా, దానితో పిల్లలు లేరు అనేటటువంటి నీ బాధ తొలగిపోతుంది, నాకు సంతానము కలుగుతుంది, పుత్రులు కావాలి అన్నటువంటి నీ కోరిక నెరవేరుతుంది. చెప్పు, దేవతలలో ఎవరిని ఆహ్వానించమంటావో చెప్పు. నీ ఆనందం కోసం నేను ఈ పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నీ ఆదేశం కోసం నిరీక్షిస్తున్నాను అని కుంతీదేవి అనగానే పాండురాజు వెంటనే, ఓ కుంతీ, ధన్యోస్మి అనుగృహీతోస్మి త్వన్నో ధాత్రి కులస్య హి. నేను ధన్యుడను, నువ్వు నన్ను అనుగ్రహిస్తున్నావు, నా వంశాన్ని నువ్వే నిలుపుతున్నావు. నీకు వరమిచ్చినటువంటి నమో మహర్షయే తస్మై ఏన దత్తో వరస్తవ, నీకు వరమిచ్చినటువంటి ఆ మహర్షికి నేను నమస్కరిస్తున్నాను. ఓ కుంతి, అధర్మముతో ప్రజలను పరిపాలన చేయలేం.
అందుకని నువ్వు మొట్టమొదట యమధర్మరాజును ఆహ్వానించు. అతడే ధర్మస్వరూపుడు, అతడే లోకములో పరమపుణ్యాత్ముడు. అతని వలన మనకు కలిగేటటువంటి సంతానము ధర్మజ్ఞుడై పుడతాడు కనుక ధర్మముతో రాజ్యాన్ని పరిపాలన చేస్తాడు. అతని వలన పుట్టేటటువంటి సంతానానికి అధర్మము మీద మనస్సు వెళ్ళనే వెళ్ళదు. అందుకని ఓ కుంతి, సకల ఉపచారములతో మంత్రప్రయోగముతో యమధర్మరాజును ఆహ్వానించు అని పాండురాజు అనగానే కుంతి వెంటనే ఆ పాండురాజుకు నమస్కరించి ప్రదక్షిణ చేసి యమధర్మరాజు కోసమని మంత్రాన్ని యథావిధిగా జపించి యమధర్మరాజు కోసమని ఆరాధన సమర్పించింది. అయితే అప్పటికే గాంధారి గర్భాన్ని మోస్తోంది ఒక సంవత్సర కాలము నుండి. అప్పుడే ఈ కుంతీదేవి తన గర్భధారణ కోసమని యమధర్మరాజును ఆహ్వానిస్తోంది. ఆ మంత్ర బలము వలన సూర్య తేజస్సు కలిగినటువంటి విమానములో యమధర్మరాజు ఆ కుంతి మంత్రాన్ని జపిస్తున్నటువంటి ప్రదేశానికి వచ్చాడు. వచ్చి చిరునవ్వు నవ్వి, కుంతి ఏం కావాలి అని అడిగాడు. అంతే, వెంటనే కుంతీదేవి సరదాగా మాట్లాడుతున్నట్టుగా, నాకు పుత్రం దేహి అబ్రవీత్, నాకు కుమారుడిని ప్రసాదించు అని యమధర్మరాజును అడిగింది. వెంటనే ఆ యమధర్మరాజు ఆ యోగమూర్తి అనుగ్రహము వలన జ్యేష్ఠా నక్షత్రములో చంద్రుడు ఉంటూ ఉండగా, సూర్యుడు తులారాశి యందు ఉండగా, శుక్లపక్షములో పంచమి యందు 8వ లగ్నమైనటువంటి అభిజిల్లగ్నములో కుంతీదేవి ఒక ఉత్తముడైనటువంటి కుమారుడిని కన్నది. అతడు యశస్వి. ఆ కుమారుడు పుట్టగానే ఆకాశవాణి ఈ రకంగా పలుకుతోంది. ఏం పలుకుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు.
ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.